త్యాగాల వీణ రాగాలు పలికిన అమరుల మా స్వప్నమా, ఎట్లుంటావో నిన్ను చూడాలనున్నది ప్రత్యేక రాష్ట్రమా. త్యాగాల వీణ రాగాలు పలికిన అమరుల మా స్వప్నమా, ఎట్లుంటావో నిన్ను చూడాలనున్నది ప్రత్యేక రాష్ట్రమా. ఎన్ని త్యాగాలు, ఎన్ని సమరాలు, ఎన్ని బలిదానాలే తెలంగాణ. త్యాగాల వీణ రాగాలు పలికిన అమరుల మా స్వప్నమా, ఎట్లుంటావో నిన్ను చూడాలనున్నది ప్రత్యేక రాష్ట్రమా. నడుమంగిపోయిన నల్లగొండ తల్లి చేతి కర్రైతొవ్వ చూపిస్తావా, ఆదిలాబాదు గోండు కోయల్ల గొంతుల్లో అమృతధారలు కురిపిస్తావా. నడుమంగిపోయిన నల్లగొండ తల్లి చేతి కర్రైతొవ్వ చూపిస్తావా, ఆదిలాబాదు గోండు కోయల్ల గొంతుల్లో అమృతధారలు కురిపిస్తావా. సిరిసిల్ల మట్టికి ఉరితాళ్ళు వద్దంటూ, మా సిరిసిల్ల మట్టికి ఉరితాళ్ళు వద్దంటూ మరమగ్గమై ఊపిరిని పోస్తావా. త్యాగాల వీణ రాగాలు పలికిన అమరుల మా స్వప్నమా, ఎట్లుంటావో నిన్ను చూడాలనున్నది ప్రత్యేక రాష్ట్రమా. ఎన్ని త్యాగాలు, ఎన్ని సమరాలు, ఎన్ని బలిదానాలే తెలంగాణ. త్యాగాల వీణ రాగాలు పలికిన అమరుల మా స్వప్నమా, ఎట్లుంటావో నిన్ను చూడాలనున్నది ప్రత్యేక రాష్ట్రమా.